Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. సాయి వాస్తు కార్యక్రమానికి స్వాగతం. మరి ఈనాటి కార్యక్రమంలో భాగంగా మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్, వాస్తు విజయ పుస్తక గ్రంథకర్త ధనవత్ ఉషానాయక్ గారు. మరి గురువు గారితో మాట్లాడదాం, వాస్తుకు సంబంధించిన మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ప్రేక్షకులు ఎవరైనా కూడా వాస్తుకు సంబంధించి ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి లైవ్ నంబర్స్ కి కాల్ చేయండి. ఇక చాలా మంది చాలా రకాల వాస్తు సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు ఎవరైనా సరే గురువు గారు ఎట్లాంటి సమస్యలున్నా సరే అష్ట దిగ్బంధనం ద్వారా సమస్యలకు పరిష్కారం అనేది తెలియజేస్తారు. అలాగే ప్రతి గురువారం ప్రతి గురువారం కూడా భక్తి టీవీలో ప్రసారం అయ్యే సాయి వాస్తు కార్యక్రమాన్ని చూడడం ద్వారా చాలా వరకు కొన్ని పరిష్కారాలు మీరు తెలుసుకోవచ్చు. గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
సాయిరామ్
గురుగారు, ఇక కుబేర దోషాలు అంటూ ఉంటారు. అసలు ఈ కుబేర దోషాలు అంటే ఏంటి? వీటి వల్ల ఎటువంటి దోషాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి? వీటి నివారణ ఏ విధంగా ఉంటుంది?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, అష్ట దిక్కులలో కుబేర స్థానం అతి ప్రధానమైనదమ్మా. కుబేర స్థానము చాలా బలంగా ఉండాలి ఇల్లు కట్టుకునేటప్పుడు. కట్టుకున్న తర్వాత కూడా చాలా బలంగా ఉండాలి, ఎప్పుడు కూడా వీక్ ఉండకూడదు. అయితే వాస్తవానికి కుబేర బలం అంటే ఏంటిది? కుబేర బలము లేకపోతే ఎన్ని కష్టాలు ఉంటాయంటే అన్ని కష్టములు ఉంటాయమ్మా. అంటే ఏదైనా మనకు ఏదైనా లోన్స్ రావడము ఆలస్యం బాగా అవుతున్నాయి అంటే మన గృహంలో కుబేర దోషము ఉన్నట్టుగా గుర్తించాలమ్మా. అలాగే కుబేర దోషాలు బలహీనంగా ఉన్నప్పుడు బలహీనంగా ఉన్నప్పుడు మనకు జరిగే ప్రధాన నష్టాలు ఏంటివి అని మనం చూస్తేనమ్మా, ధనము ఇంట్లో నిలబడకపోవడము, విపరీతమైన ఖర్చు, అంటే ఖర్చుని అదుపులో పెట్టలేము. ఎంత డబ్బు వచ్చినా కూడా నీళ్ళ లెక్క ఖర్చు అవుతూ ఉంటుందమ్మా, అంత ఖర్చు ఉంటుంది. బంగారము తాకట్టు పెట్టే స్థాయికి వచ్చేస్తారు కొంతమంది అయితే, బంగారాన్ని తాకట్టు పెట్టేస్తారు. ఎందుకంటే అమ్మా, ఏదైనా ఒక ఇంట్లో మనం అపార్ట్మెంట్ కల్చర్ కానీ, విల్లా కావచ్చు, ఇండివిజువల్ ఇల్లు కావచ్చు, నార్మల్ ఇల్లు కావచ్చు, మా విలేజ్ కట్టుకునే చిన్న చిన్న ఇల్లు అయినా కూడా ప్రతి మనిషికి అంతో ఇంతో బంగారం అనేది ఉంటుందమ్మా. అది తాకట్టుకి వెళ్తుంది, పెట్టుకోవాల్సిన వస్తుంటే ముందే సూచనలు ఇస్తుంది. అది మన ఇంట్లో కుబేరుడు చాలా బలము లేనట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అలాగే కొన్ని రకాల గొడవలకు, కొన్ని రకాల పంచాయతీలకి, అన్నదమ్ముల పంచాయతీలు ఇలాంటివి వస్తుంటే కూడా కుబేరుడు బలహీనంగా ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలమ్మా. ఇంకా మనం చూస్తే కుబేరుడు బలహీనంగా ఉన్నట్టుగా మనం చూస్తే ఇప్పుడు షుగర్ వ్యాధితో భయంకరంగా బాధపడడం, సాధారణంగా వచ్చే షుగర్ వ్యాధి అంటే వంశపరంగా ఉండే కొన్ని ఉంటాయమ్మా, కానీ అది షుగర్ వ్యాధితో చాలా విపరీతంగా బాధపడుతూ చాలా మనం ఇబ్బందులు పడుతూ వైద్య ఖర్చులు దాని పేరు మీద ఎక్కువ ఖర్చు పెడుతూ ఉన్నాము అంటే కుబేర స్థానం చాలా బలం లేదు అని మనం అర్థం చేసుకోవాలమ్మా. ఎందుకంటే అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్ళేది ఉంది, మొక్కుబడులు తీర్చుకునేది ఉంది, మనం పుణ్యక్షేత్రాలు వెళ్ళలేకపోతున్నాము, మనము ఏదైనా క్షేత్రాలు దర్శ సమయానికి దర్శించలేకపోతున్నాం, కొన్ని శుభకార్యాలు చేయలేకపోతున్నాం, పెళ్ళిళ్ళు అంటే మ్యారేజెస్ కూడా బాగా ఆలస్యం అవుతుంది, అంటే వాయిదా సంవత్సరాల కొద్దిగా వాయిదా పడుతూ ఉన్నాయి. అప్పుడు ఏంటిదంటే మా కుబేరుడు అష్టదిక్పాలకులు ఆయన చాలా బలహీనంగా ఉన్నాడని మనం సూచన అమ్మ. ఇలాంటి దోషములు ఉన్నప్పుడు ఎందుకంటే మరి ఎక్కడ దోషం ఉంది, ఏంటిది బలహీనంగా ఉండడానికి ప్రధాన కారణం ఏంటిది అని మనం చూస్తే అమ్మ పడమర బాల్కాని పెద్దగా ఉండి తూ ఉత్తరం బాల్కాని తక్కువగా ఉన్నప్పుడు కుబేరుడు మనకు అనుకూలించాడు, అనుకూలమైన సత్ఫలితాలు ఇవ్వడనమాట. అలాగే మనం చూస్తే దక్షిణం బాల్కాని ఎక్కువగా ఉండి ఉత్తరం బాల్కాని తక్కువగా ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఏంటంటే కుబేరుడు బలహీనంగా ఉంటాడు, బలం తక్కువ ఉంటుంది. ఉన్న దిక్పాలకులో ఆ కుబేరుడు ఒకడు, ఆయన అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే. ఎందుకంటే నమ్మ ఈ ప్రపంచానికి ధనాధిపతి ఆయనే, నవనిధులకే నాయకుడు ఆయన అనమాట. అలా మనం చూస్తే ఈ అపార్ట్మెంట్ కల్చర్లో కుబేర స్థానంలో వాష్రూమ్స్ కట్టుకుంటూ ఉంటారు. రెండు బెడ్రూమ్లు ఈశాన్యం ఒక బెడ్రూమ్, వాయువులో ఒక బెడ్రూము, ఆగ్నేయంలో వంటగది, నైరుతిలో వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ పెట్టుకొని రెండు కుబేర స్థానం పర్ఫెక్ట్గా అక్కడ రెండు టాయిలెట్స్ కానీ ఒక కామన్ టాయిలెట్స్ కానీ వాష్రూమ్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఇలా పెట్టుకోవడం వలన మూలంగా ఏమవుతుందంటే ఆ కుబేరం స్థానము బలహీనంగా ఉంటుంది. అలాంటి గృహంలో ఆర్థికమైన ఇబ్బందులు, ధనం బాగా ఖర్చు అవ్వడము, ధనం సమృద్ధిగా ఉండకపోవడం ఎవరి స్థాయిలో వాళ్లకు. అలాగే మనం చూస్తేనమ్మా ఇంకా మాకు లేదండి, మా ఇంట్లో అయితే బాత్రూమ్స్ వాష్రూమ్స్ లేవు, మాకు చాలా వాస్తుపరంగా ఉంది అనుకుంటుంటారు చాలామంది. అయినా కూడా మాకు ధనం బాగా ఖర్చు అవుతుంటుంది, ఎంత అంటే అదుపు లేని ఖర్చు ఉంటుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారమ్మా. అపార్ట్మెంట్ కల్చర్లో చూస్తేనమ్మా మనకు కొన్ని డిగ్రీస్ డిఫరెంట్ ఉంటుంది. కుబేర స్థానంలో ఈశాన్యంలో బాల్కాని కారిడార్ పోర్ట్ వస్తుంటుంది, అది మంచి పోర్టు, శుభ పోర్టు అనుకుంటారు. కానీ కొన్ని డిగ్రీస్ తేడా వచ్చినప్పుడు కూడా కుబేరుడు మంచి సత్ఫలితాలు ఇవ్వరు. అలాగే మెట్లు వచ్చేసి మనకు బాల్కనీని మనం ఒక ఉత్తరం దిక్కుని మూడు భాగాలు చేసుకొని ఉత్తర వాయువులో పర్ఫెక్ట్గా మనం మెట్లు వేసుకున్నప్పుడు స్టేర్ కేసు దోషం ఉండదమ్మా. అలా కాకుండా కుబేర స్థానం వరకు కూడా మెట్లు వచ్చేస్తుంటాయి. అంటే వాస్తవానికి ల్యాండింగ్లో మెట్లు రావడం, లిఫ్ట్ రావడము, మెట్లు కొంచెం కుబేర స్థానం రావడము, ఆ స్థానం మొత్తం బరువు ఎక్కడము, దాని ఆర్థికంగా ఎన్ని బాధలు ఉంటాయో ఆర్థికపరమైన బాధలు ఎవ్రీ మినిట్ కూడా వాళ్ళు ఎంత కష్టపడ్డా కూడా ఫలితం రాక చాలా చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఇలాంటి ఇబ్బందులు జరుగుతూ ఉన్నప్పుడు అలాగే విల్లా కల్చర్లో అయితే కొన్ని చూస్తేనమ్మా కుబేరుడు డబుల్ హైట్ స్లాబ్స్ వస్తుంటాయి. కుబేర స్థానాన్ని కరెక్ట్గా ten ten by twelve, fourteen by twelve, eight by twelve ఏదో పైనుంచి లివింగ్ కింది కనబడాలని చేసి అంతవరకు అడ్జస్ట్ చేస్తుంటారు. డబుల్ స్లాబ్ హైట్ వచ్చేస్తుంది. వాస్తవం చూస్తే ఈశాన్యం ఉంటుంది, ఇటు వాయుమూల ఉంటుంది, దక్షిణం, అన్ని దిక్కులు ఉంటాయి. కానీ పై ఫ్లోర్లో డబుల్ హైట్ కోసం మనం ఏం చేస్తామంటే ఆ స్థానాన్ని కత్తిరింపబడుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఫ్లోర్కి కుబేరుడు అనుగ్రహం లేక ఇంట్లో ధనము సరిగ్గా సమృద్ధిగా దాచిపెట్టుకోలేము. అలాగే చూస్తే ఇంట్లో బంధువులు అన్నదమ్ముల మధ్య గొడవలు, చిన్న చిన్న పిల్లల మీద అరవడం, ఆడపిల్లలతో గొడవలు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా రావడానికి ప్రధాన కారణం కుబేర స్థానం బలం లేకపోవడము. అందుకనమ్మా కుబేర స్థానం బలము ఉండాలంటే కొన్ని పరిహారాలు ఉంటాయమ్మా. మేము వచ్చేసి పర్మనెంట్గా కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన అని చేస్తూ ఉంటానమ్మా. ఆయన ఏదైనా మనకు అప్పుల బాధని భయంకరంగా ఇచ్చి ఉంటే ఆల్రెడీ రుణ విమోచన అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాను. దాంతోపాటు కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన అంటే ఆయన లేని లోటుని మనం సరిదిద్దుకోవాలి vastu ద్వారా అమ్మ, అష్టదిగ్బంధనం ద్వారా. ఎక్కడ కూడా మనం కూలగొట్టకుండా, పలగొట్టకుండా, మళ్ళీ బిల్డింగ్ని స్లాపులు వేయకుండా, ఉన్న వాష్రూమ్స్ అన్నీ పలగొట్టకుండా, ఎక్కడ కూడా రిపేర్ అనేది లేకుండా కట్టడి చేస్తూ ఉంటానమ్మ. దీనివల్ల ఏమవుతుందంటే మనకు పర్మనెంట్గా మళ్ళీ ఆయన బలము రోజు రోజుకు రోజు రోజుకు పెరిగి మళ్ళీ సాధారణ స్థాయికి వచ్చేస్తూ ఉంటామన్నమాట. అలా కాకుండా కొన్ని చిన్న చిన్న రెమెడీస్, ఇప్పుడు అష్టదిగ్బంధన చేసుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నేను చెప్తూ ఉంటాను. బాగా ఖర్చు అవుతుంటే సామాన్య ప్రజలు ఏంటంటే కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన చేసుకోలేని వాళ్ళు, గురువు గారికి మా ఇంటికి పిలిపించుకోలేని వాళ్ళు కూడా ఉంటారమ్మా. మేము ఏం చెప్తూ ఉంటే మీకు బంధువులు బాగా అంటే సవతి తల్లి పిల్లలు కానీ చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు ఉంటారు, పేదరికంలో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా మనం ఆ కొద్ది గొప్ప హెల్ప్ చేయడము, వాళ్లకు కొన్ని అంటే కొన్ని వస్త్ర రూపంలో హెల్ప్ చేయడము, ఇలాంటి చేస్తుంటే కూడా కుబేరు స్థానం కొంచెం బలం పెరుగుతూ ఉంటుంది. అలాగే మనము ఎలా అంటేనమ్మా పసుపు పచ్చని పండ్లు గోవులకి తినిపిస్తూ ఉండడము, పసుపు పచ్చని అరటి పండ్లు గోవులకు తినిపిస్తూ ఉంటే కుబేర స్థానం కొంచెం బలం పెరిగి ఆ బలంతో గురువులు ఇంటికి రావడము, అష్టదిగ్బంధన చేసుకోవడం, పర్మనెంట్గా ఆయన లోటు లేకుండా మనం చేసుకోవచ్చు. అందుకేనమ్మా మనకి అధికంగా ఖర్చులు అవుతున్నా, ఇంట్లో ఎప్పుడు ఎవరో కానీ అంటే కుటుంబంలో చిన్న చిన్న తగాలు, చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్, పంచాయతీలు, మనశ్శాంతి లేకపోవడం, ఆర్థికపరమైన మనశ్శాంతి లేకపోవడం, షుగర్ లాంటి వ్యాధులతో హాస్పిటల్తో భయంకరమైన ఇబ్బందులు పెడుతుంటే కుబేర స్థానం బలంగా లేదని. కుబేర స్థానం బలంగా ఉండాలి అంటే అది న్యాచురల్గా కట్టుకున్నప్పటి నుంచి ఉండాలమ్మ, శాస్త్రీయత ఉండాలి. వాస్తుశాస్త్రం ఒక సముద్రం లాంటిదన్నమాట. అందుకని మేము డిజైన్స్ కూడా ఇస్తూ ఉంటాం మా ఆఫీస్ నుంచి కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి. మొదటి నుంచి శంకుస్థాపన నుంచి అష్టదిగ్బంధన చేసుకుంటూ ఒక శాస్త్రీయ పద్ధతిలో అన్ని విధాలుగా నేను దేశవ్యాప్తంగా మన అన్ని తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రం అంత దాదాపు తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం నేను వెళ్ళని ప్రదేశం అంటూ ఉండదమ్మా థర్టీ ఇయర్స్ నుంచి. ఎందుకని చెప్తున్నాను అంటే ఒకవేళ దూర ప్రాంతాల వాళ్ళు ఇలాంటి ఇబ్బందులు మీరు గురువై ఉంటే నేను ఇక్కడి నుండి కూడా అష్టదిగ్బంధన చేసి దేశవ్యాప్తంగా నేను పంపిస్తూ ఉంటానమ్మా. మీరు ఏదైనా ఉంటే కూడా ఎవరైనా బాగా భయంకరమైన ఆర్థిక ఇబ్బందులు సతమతమవుతూ ఉంటే, రావాల్సిన ధనం రాలేకపోతూ ఉంటే కుబేర స్థానం మన ఇంట్లో బలం చాలా తక్కువ ఉందని మనం ఎందుకంటే మంచితనంలో మధ్యవర్తిగా డబ్బులు ఇప్పిస్తూ ఉంటాము, కానీ ఆ డబ్బులు రాక మనం చేతితో కడుతూ ఉంటాం, రావాల్సిన ధనం రాకపోతూ ఉంటుంది. అలాగే మనకు రావాల్సిన డబ్బు మాట పోతూ ఉంటే ఇలాంటి కొన్ని ఇబ్బందులు రావడానికి కుబేరుడు ప్రధాన కారణం అన్నమాట. కాబట్టి ఇలాంటి దోషములతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే చిన్న చిన్న పరిహారాలు కూడా మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి గురువారం రోజు చీమలకు కొంచెం పంచదార వేస్తూ ఉండండి. ఇలాంటి కొన్ని చిన్న చిన్న రెమెడీ చేసుకోవడం కూడా అప్పటికి అప్పుడు కొంచెం మానసిక ఆర్థిక మానసిక ప్రశాంతత అనేది దొరుకుతుంది. పర్మనెంట్గా మనం కుబేర అనుగ్రహ అష్టదిగ్బంధన చేసుకోవడం వలన ఆయన అనుగ్రహం మనకు ఉంటుందన్నమాట. యక్షాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతి ధన ధాన్య సమృద్ధి దేహి దేహి దాపాయ దాపాయ నవనిధి నాయక స్వాహ అని మనం ప్రతిరోజు ఈ మంత్రాన్ని కూడా పాటిస్తూ ఉంటే ఆయన అనుగ్రహం ఉండే అవకాశం కూడా మనకు ఉంటుంది. సాయిరామ్
గురుగారు, ఇక సహజంగా మనం చూస్తే ఎవరైనా ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ ఏదైనా స్థలం కొనుక్కునేటప్పుడు సరైన వాస్తు నిపుణులతో సంప్రదించి వాస్తు చూపించుకున్నప్పటికీ కూడా కొన్నిసార్లు వ్యాపార ఇబ్బందులు కానీ ఉద్యోగపరమైన ఇట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే ఎందువల్ల ఇలాంటి ఇబ్బందులు వస్తాయి వాస్తు సరిగ్గా ఉన్నప్పటికీ కూడా?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, ఇప్పుడు వ్యాపారాలు అనేవి ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకు అపార్ట్మెంట్ ప్లాట్లో కల్చర్ కొనుక్కుంటే కల్చర్లో ఒక ప్లాట్ కొనుక్కోవడం, లేక సొంతం ఇల్లు కట్టుకోవడం, వ్యాపారాలు పెట్టుకోవడము. వ్యాపారం రాణించకపోవడానికి వాస్తుతో పాటు అమ్మ కొన్ని గృహాలు కలిసి రావన్నమాట.
ఎలా కుటుంబ సభ్యుల పేర్లు, నేమ్స్ అమ్మ ఎలా ఉంటుందంటే, మన కుటుంబంలో నలుగురు ఉంటాము. నలుగురికి ఒక్కరికి కూడా ఈ ఇల్లు వచ్చి రానప్పుడు మన వ్యాపారాలు సరిగ్గా కలిసి రావన్నమాట. అందుకని మనకు ఎంతసేపు కూడా ఒక వాస్తుకి డో మనం ఏం చూస్తున్నామంటే వంట, బెడ్రూమ్స్ చూస్తున్నాం, హాల్ చూస్తున్నాం, ఇంకా సహజంగా ఏం చూస్తామంటే డోర్స్, విండోస్, ఇవి ఇంతవరకు చూస్తామమ్మ. ఇవన్నీ కనపడే వాస్తు. కంటికి కనపడిన వాస్తుని చూడాలి, అంతర్వాణితో మనం చూడాలమ్మ. ఎలా ఉంటుందంటే నేను ఒక గృహంలో వెళ్ళినప్పుడు అంతర్వాణితో చూసి వాళ్ళ చరిత్రను తెలుసుకొని ఆ దోషం ఎక్కడుందో ఆ దోషాన్ని పట్టుకొని సరిచేయాల్సి ఉంటుందమ్మా. ఎలా కొన్ని దోషాలు భయంకరమైన ఇబ్బంది పెడుతుంటుంది. ఎలా అంటే మేము వ్యాపారంలో మనం ఎన్నో లక్షల రూపాయలు అప్పు తీసుకొచ్చి పెడతాము, లేదంటే సొంత డబ్బు తీసుకెళ్ళి పెడతాము. ఎక్కడైనా పొలాలు ఏమైనా ఉంటే తాకట్టు పెట్టి అమ్మేసి ఒక వ్యాపారం పెడితే ఒక ఫ్యూచర్ ఉంటుందని మనం ఒక గొప్ప ఆలోచన, ఒక ప్రణాళిక పెట్టుకొని మనం వెళ్తూ ఉంటాం. కానీ అక్కడ పోయేసరికి అన్నీ నష్టాలే. మన పార్ట్నర్స్ ఏమో బాగా సంపాదించుకుంటారు, మనం తెలిసిన వాళ్ళు బాగా సంపాదించుకుంటారు, మనం నష్టపోతున్నామంటే వాస్తవానికి ఇల్లు కూడా ఒక కారణం అన్నమాట. కానీ వాస్తు బాగుంది, కానీ నష్టాలు రావడానికి ప్రధాన కారణాలు అనేది మనం చూస్తేనమ్మా పరిసర ప్రభావము, వాతావరణ ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము, ఇవన్నీ కూడా గృహాన్ని ఇబ్బంది పెట్టే అంశాలు అనేకం ఉంటాయి. అవి ఏంటిదంటే నరఘోష, నరపీడ, శత్రువు పీడలు, ఆ ఇంటి మీద తెలిసి తెలియని దొంగ వీధి పోటులు, అంటే అవి కంటికి కనపడవు, కుడియ వేద దోషములు, పక్షివేద వాస్తు దోషములు. ఇలాగే మనం చూస్తూ ఉంటే ఏదైనా ఇంటి నుంచి నడక, వ్యాపారం బాగా వ్యాపారస్తులకు ఎక్కువ మేము ఏం చెప్తుంటామంటే అమ్మ, ఒక నిర్మాణం మనం గావించేటప్పుడు అపార్ట్మెంట్లో కల్చర్లో ఏదైనా ప్లాట్ తీసుకునేటప్పుడు మీరు బయటికి వెళ్ళినప్పుడు ఉత్తరపు నడక మినిమం బైక్ కానీ కారు కానీ నడక కానీ మనము ఎక్కువ అడుగులు వేసి నడిచేటట్టు ఉండాలమ్మ. అప్పుడు ఏంటంటే ఆ కుబేరుడు అనుగ్రహం ఉండి వ్యాపారాలు నడుస్తూ ఉంటాయి. కొన్ని గృహాలు ఏంటంటే అచ్చి రావన్నమాట. ఆల్రెడీ అమ్మేసి వెళ్ళిపోయిన గృహాలు ఆలోచన చేసి కొనుక్కోవాలి. తక్కువలో వస్తుందని కొనుక్కొని నష్టపోయి రాబోయే ఐదు ఆరు సంవత్సరాలు మనం ఒక ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ చాలా హింసకు గురి అవుతూ ఉంటాము. మానసికమైన బాధలు, ఆర్థిక, ఇవన్నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తూ ఉంటాయమ్మ. అందుకని వాస్తు బాగుంది అని మనం అనుకొని తీసుకొని కష్టాలు పోవడం కంటే కష్టం వచ్చిన తర్వాత, నష్టం వచ్చిన తర్వాత కుమిలిపోవడం కన్నా నష్టం రాకముందు చూసుకోవడం వివేకవంతుల లక్షణం అంటుంటాను నేను. ఎందుకంటే మనం ఒకసారి పిలిచి చూసుకోవాలమ్మా. ఎందుకంటే మనం పెట్టే ఫ్యాక్టరీ కావచ్చు, చిన్న వ్యాపారాలు కావచ్చు, పెద్ద భారీ పరిశ్రమలు కావచ్చు, ఏదైనా ఇప్పుడు సంగారెడ్డిలో నేను చాలా భారీ పరిశ్రమకి టూ ఇయర్స్ దగ్గరుండి హెల్ప్ చేశానమ్మా. ఇలా టాప్ టెన్లో ఉందన్నమాట.
ఎందుకు చెప్తుంటానమ్మంటే మనం ఏదైనా ఒక పరిశ్రమ కానీ, చిన్న పరిశ్రమ, కుటీర పరిశ్రమ అయినా ఇంకొకరి ఉపాధి కల్పిస్తున్నాం. భారీ పరిశ్రమ అంటే వెయ్యి మందిని ఉపాధి కల్పిస్తాం, కుటీర పరిశ్రమ ఇరవై మందికైనా ఉపాధి కల్పిస్తున్నాం. వాళ్ళు కూడా పాపం వాళ్ళ బిడ్డల్ని వాళ్ళు పోషించుకోవాలి. మనం బాగుంటేనే కదా, మనం బాగుండాలి. మన మీద వాళ్ళు ఇరవై మంది ఆధారపడుతున్నారంటే మన ఇల్లు వాస్తుకి అనుకూలంగా ఉండాలి, అష్టదిక్పాలకులు అనుకూలంగా ఉండాలి. మన గృహం ఎప్పుడు కూడా నెగటివ్ వైబ్రేషన్కి గురి కాకుండా ఉండాలి. మన ఇంటి మీద ఎప్పుడు నరఘోష, నరపీడ, శత్రువు పీడలు ఎప్పుడు కూడా చూడకుండా ఉండాలి. గ్రహపీడలు కూడా మన ఇంటి మీద ఉండాలి. గ్రహపీడలు కొన్ని ఇండ్ల మీద చూడండి, పిడుగు లాంటి చిన్న రవ్వ మన నియర్లు పడితే దాదాపు ఒక ఫిఫ్టీ మీటర్స్, హండ్రెడ్ మీటర్స్ కొన్ని గృహాలు శక్తిని కోల్పోతూ ఉంటాయి. అలా జీవశక్తి లేని గృహంలో నివసించి మనం లేక పాతిలను కొనుక్కొని వ్యాపారాలు మొదలుపెట్టి పెద్ద పెద్ద గొప్ప గొప్పగా సాధించాలనుకుంటే సాధించలేకపోతూ ఉంటాం. అందుకేనమ్మా మనకు ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా పైకి రావడం ఇవన్నీ చాలా ఉపయోగపడతాయి. కానీ వాస్తు సపోర్ట్ తీసుకుంటే ఇంకా మనం ముందుకు వెళ్తే ఇంకా కొంతమందికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. అందుకేనమ్మా ఇలాంటి కలిసి రాని గృహాలు ఉన్నప్పుడు వాటిని మేము ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధన చేసేస్తుంటాం. అంటే అమ్మేసుకొని పోదాము అనే ఆలోచన ఉండకుండా అదే ఇంట్లో, ఎందుకంటే మన నైబర్స్ కానీ మనకు కావాల్సిన వాళ్ళందరూ ఉంటారని, ఈ ఏరియా ఉంటే మనకు దగ్గర ఉంటుందని ఎంతో ఆశపడి నాలుగు రూపాయలు కష్టపడి లోన్స్ తీసుకొని కానీ సొంత డబ్బుతో కానీ ఏదైనా బంగారం తాకట్టు పెట్టి ఏదో కష్టపడి మనము ఇల్లు కొనుక్కొని, ఆ కొనుక్కున్న తర్వాత వ్యాపారాలు సరిగా లేవని నాలుగైదు సంవత్సరాల్లో పిల్లలు సెటిల్ కాలేదని రకరకాల బాధలతో మనం ఒక ఫేట్ని అనుభవిస్తున్నాం అని చెప్పేసి అమ్ముకోవాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే అష్టదిగ్బంధన అనేది సర్వవాస్తు దోష నివారణ అష్టదిగ్బంధన అనేది ఎనిమిది దిక్కులని దిగ్బంధనం చేసేస్తాం, శుభ ఫలితాలు ఇచ్చే విధంగా, అశుభ ఫలితాలు నివారించి. ఎందుకంటే ఎక్కడ కూడా మీరు అమ్ముకోవాల్సిన అవసరం కూడా లేదు. సాయిరామ్.
అయితే ఈ మధ్య కాలంలో వివాహం వివాహ సంబంధాలు కుదరడం కూడా చాలా కష్టంగా కూడుకున్న పని. అయితే చాలా వెతికి వెతికి సంబంధాలు చాలా ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నారు, చివరికి విడాకుల వరకు కూడా వెళ్తున్నాయి కొన్ని జంటల్ని మనం చూస్తే. అయితే ఎందువలన, జాతకపర దోషాల వలన లేదు అంటే వాస్తుపర దోషాల వల్ల ఇలాంటివి జరుగుతాయా?
అంటే అమ్మ ఈ రెండు కూడా ఒక జీవితం మీద ఆధారపడి ఉంటుందమ్మా. ఎందుకంటే మీరు చూస్తే ఇవాళ దేశ విదేశాల్లో పాపం వాళ్ళ పిల్లల్ని అక్కడికి పంపించి గొప్ప స్థాయిలో చూడాలనుకొని వాళ్ళకు మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేసి తల్లిదండ్రులు, సామాన్యమైన తల్లిదండ్రులు కూడా తన బిడ్డల్ని ఆశిస్తూ దేశ విదేశాలు పంపించి ఇక్కడ విడాకులకు వాళ్ళు సొంతంగా అప్లై చేసుకుంటున్నారు. ఇవాళ వాస్తవం చూస్తే పేరెంట్స్ తెలియకుండా కూడా అప్లై చేసుకునే వాళ్ళని కూడా చాలామంది మనం చూస్తూ ఉంటామమ్మా. ఎందుకంటే వాళ్ళకు జాబులు లేక కాదు, ఉద్యోగాలు లేక కాదు, డబ్బు లేక కాదు, అంతే కదమ్మా. నాలెడ్జ్ లేదని కాదు కదా.
అవును.
కానీ వాళ్ళు చేసిన పనులకి ఏంటిది, పేరెంట్స్ ఎంత బాధపడతారు, ఎంత హృదయంలో అన్ని బాధలు ఉంటాయి, ఎంత కష్టపడి ఒక వెయ్యి మందిలో మ్యారేజ్ చేయడం, పేరు సంఘం సంఘంలో గొప్ప పేరు ప్రతిష్టల కోసమే కదా మనం ఎంత ఖర్చు పెట్టేది. కానీ ఇలాంటి విడాకులు జరగకపో జరగడానికి ప్రధాన కారణాలు ఏంటిదమ్మా, జాతకంలో కళత్ర దోషాలు ప్రధానమైనవి. చిన్న చిన్న దోషములు సహజమమ్మ, కానీ కళత్ర దోషం చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. అలా కళత్ర దోషము ఉన్నప్పుడు ఏంటంటే మనము ఎన్ని పూజలు చేసినా ఎన్ని చేసినా కూడా అవి సత్ఫలితాలు రాక ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకని వాస్తు కూడా బలంగా ఉన్నప్పుడు కళత్ర దోషాన్ని అది కొంతవరకు నివారించబడుతుంది అమ్మా. అందుకని ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మేము ఏంటంటే ప్రత్యేకంగా జాతక పరిశీలన చేసి అలాంటి సమస్యకు సరైన మార్గము నేను సరైన పరిష్కార మార్గం చూపిస్తూ ఉంటానమ్మా. అది వాస్తు ద్వారా జరుగుతుందా, జాతకం ద్వారా జరుగుతుందా, రెండు ఉంటే రెండింటిని కట్టడి చేసేస్తాము. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇక్కడ నుంచి కూడా క్యూసెట్ నుంచి పాపం వాళ్ళ కూతురు అల్లుడు వాళ్ళు పెద్ద హోదాలో ఉండి వీళ్ళకి తెలియకుండా వన్ ఇయర్ బ్యాక్ అప్లై చేసేసుకున్నారు. ఇంకొక మూడు రోజులు విడాకులకు తీసుకునే టైంలో మన దగ్గరికి వచ్చి కలిశారమ్మ. ఆ జాతకాన్ని పరిశీలించి కట్టడి చేయడం జరిగింది, కలిసిపోయారు. ఎందుకు చెప్తూ ఉంటానంటేనమ్మా, కొన్ని గ్రహాలు మనం టైం బాగుంటే ఆ దోషాన్ని నివారించుకుంటే ఒక వంద సంవత్సరాల లైఫ్ని ఇచ్చిన వాళ్ళం అవుతుంటాం. అందుకనమ్మా నేనేం చెప్తూ ఉంటానంటే పిల్లలకు పెళ్ళి చేయకముందే వాళ్ళ జాతకాన్ని పరిశీలించి అందులో ఏమేమి దోషాలు ఉన్నాయో మనం క్లియర్గా ఆ దోషాలకి పరిష్కార మార్గం చేసుకున్న తర్వాత పిల్లలకు పెళ్ళిళ్ళు చేయడం ఉత్తమము. అలాగే మన గృహంలో కూడా ఏదైనా దోషములు మన పిల్లలకు కానీ అంటే రాబోయే కోడలకు కానీ ఇబ్బంది పెట్టే దోషములు ఏమైనా ఉంటే అవి కూడా గుర్తించి ఆ దోషాలని కూడా రిమూవ్ చేసుకొని వాళ్ళని పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళకు మంచి లైఫ్ అనేది ఉంటుంది. ఒకవేళ ఆల్రెడీ చేసిన తర్వాత కూడా ఇల్లు కట్టుకున్న తర్వాత కూడా దోషములు ఇబ్బంది పెడుతున్నాయి అని మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నేనున్నాను, మీరు బాధపడకండి అమ్మా, జాతక పరిశీలన చేసేస్తాను. వాస్తు చూసి ఆ ఇంటిని కూడా దూర ప్రాంత వాళ్ళకు మ్యాప్ ద్వారా కూడా చక్కటి సలహాలు నేను ఇవ్వగలను. ఆ గృహంలో ఫలానా దోషం వలన ఫలానా జరుగుతుందనేది ఆల్రెడీ నేను వాస్తు విషయం పుస్తకంలో రాశాను. ఈ వాస్తు విషయం బుక్ మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. Vastu Vijayam book writer by Dhanavath Usha Naik అని ఉంటుంది. ఈ పుస్తకంలో కూడా మీరు చాలా చదవచ్చండి. ఎందుకంటే మూడు వందల పేజీల బుక్ ఇది. భారతదేశ వాస్తు ప్రస్తావన రెండు వేల పన్నెండులో కూడా రాశాను. దీంట్లో చాలా బాగా రాయడం జరిగింది. ఖండం యొక్క వాస్తు గురించి కూడా రాయడం జరిగింది దీంట్లో. ఎందుకు అంటే కొంతమంది ఇంకా మీరు చదువుకుంటే ఉపయోగపడుతుంది అని చెప్తున్నాను. అలాగే ఇలాంటి పిల్లల విషయంలో కానీ నరఘోష, నరపీడ, శత్రు పీడలతో, ఆర్థికపరమైన పీడలతో, అలా కాకుండా వైద్య ఖర్చులు తట్టుకోలేకపోతున్నాం గురువుగారు, ఎందుకు ఇంత సమస్య, ఎన్ని మెడిసిన్ వాడినా మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం అని మీరు బాధపడే వాళ్ళకు బాధపడకండి, నేనున్నాను. ఎందుకంటే ఎందుకు ఆ సమస్య వచ్చింది, ఆ సమస్యకు సరైన మనం పరిష్కారం చూసుకుంటే మంచి శుభ ఫలితాలు పొందొచ్చు.
కాల్ తీసుకుందాం గురువుగారు. హలో,
హలో అండి, నేను ప్రభావతినండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారమ్మా?
హౌసింగ్ బోర్డ్ ఫోర్త్ ఫేజ్ నుంచి అండి.
గురుగారితో మాట్లాడండి, మీ సమస్య ఏంటో అడిగి తెలుసుకోండి.
అమ్మా సాయిరామ్ చెప్పండి ప్రభావతి గారు.
సాయిరామ్ గారు, సాయిరామ్ గురుస్వామి, ఈ దక్షిణము పెరిగింది, పెరిగితే ప్రాబ్లం ఏంటి చెప్పండి స్వామి.
అమ్మా
ప్రాబ్లం ఉంటే మరి అది మాకు చెప్పాలి క్లియర్గా.
అమ్మా
దక్షిణం పెరిగితే ఏమవుతుంది?
ఆహా, దక్షిణం ఎలా పెరుగుతుందమ్మా? పెరిగితే దక్షిణ నైరుతి పెరుగుతుంది అమ్మా. కానీ ఓన్లీ దక్షిణం పెరగడానికి అంటే మధ్య భాగం మాత్రమే పెరిగిందా?
లే లే ఇక్కడ లాస్ట్లో ఉత్తర దక్షిణం పెరిగింది సార్, దక్షిణమే ఆరు ఫీట్లు పెరిగింది.
అవునమ్మా, దక్షిణం అనేది మనం ఏదైనా ఒక ఇల్లు, అది అంటే ఇండివిజువల్ హౌస్ అమ్మా, అది అపార్ట్మెంట్ కల్చరా?
అపార్ట్మెంట్ అండి.
ఆహా, అపార్ట్మెంట్ కల్చర్లో దక్షిణం అనేది పెరగదమ్మా. ఒకవేళ పెరిగితే బాల్కాన్స్ పెరుగుతుంటాయి అమ్మా. ఎందుకంటే దక్షిణానికి అధిపతి యముడమ్మ. యముడు మనకు మంచి ఆయుష్ని ఇస్తాడు. దక్షిణం పెరగడం వలన తరచూ, ఎందుకంటే ఆ ఇంట్లో స్త్రీలకు ఇన్ఫెక్షన్స్, అఫీషియల్ అన్అఫీషియల్ సర్జరీస్ జరగడం, ఇలాంటి కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయమ్మ. అది కుజ, అక్కడ కుజుడు ఉంటాడు కాబట్టి ఆ ఇంట్లో కోపాన్ని, అధికమైన కోపాన్ని ఇస్తూ ఉంటాడు. సరైన ఇంట్లో మాట వినకపోవడం, ఇలాంటి కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశాలు ఉంటాయి.
గురుగారు, ఇక ఇంట్లో చిన్న చిన్న వాస్తు ఇబ్బందులు ఉంటే కనుక ఏవైనా చిన్న రెమెడీస్ మనం ఇంట్లో ఫాలో అవ్వడానికి ఏమైనా ఉంటాయి?
ఉంటుందమ్మా. అంటే ఒక్కొక్క దోషాన్ని బట్టి, ఎందుకంటే అమ్మ గృహంలో ప్రతినిత్యం గోపంచకంతో శుభ్రత చేసుకోవడం అమ్మ, అలాగే ఆవు నెయ్యితో ధూపం వేస్తూ ఉండడము, కొన్ని చికాకులు ఉన్నప్పుడు చక్కగా కొన్ని బొగ్గుల మీద కానీ ఆవు నెయ్యి బెల్లంతో కొంచెం, అంటే సాంబ్రాణి యూజ్ చేయాల్సిన అవసరం లేదమ్మా, ఎందుకంటే మొత్తం అలర్జీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మనం ఒరిజినల్గా మన దేశీయ ఆవు నెయ్యి కొంచెం బొగ్గుల మీద వేస్తే ఆ పొగ వలన సీలింగ్ కూడా పాడవదు, అనుకున్నంతగా ఇబ్బంది ఉండదు. ఆ పొగ సాయంత్రం పూట ఏడు ఏడున్నర ప్రాంతంలో కంచు గంట కొంచెం మోగించి ఇంట్లో కొంచెం వేసుకుంటే చిన్న చిన్న చికాకులు, చిన్న చిన్న వైబ్రేషన్ దోషం అనేది మనం పరిష్కారం చేసుకోవచ్చు.
అలాగే గురుగారు, ఇక కొంతమందికి ఉద్యోగం సరిగ్గా ఉండట్లేదు, అంటే దగ్గర వరకు వచ్చిపోవడం ఇట్లాంటివి కూడా చూస్తూ ఉంటాం కదా.
వీరికి ఎటువంటి దోషాలు ఉండడం వల్ల నిజంగా జాతకపర దోషాలు అనుకోవచ్చా, వాస్తుపర దోషాలు అనుకోవచ్చా?
అమ్మ ఎలా ఉంటుందంటే, గొప్ప గొప్ప మనం చదువులు చదువుకొని ఖాళీగా కూర్చున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఏదో ఒక పని చేసుకుని బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనకు ఎప్పుడైనా కూడా ఉద్యోగంలో రాణించలేకపోతున్నాము అంటేనమ్మా, ఎప్పుడు కూడా మన గృహంలో వచ్చేసి తూర్పు ఇంద్రస్థానం నుంచి చాలా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఎట్లా అంటేనమ్మా, మనకు ఇంద్రస్థానంలో మెట్లు రావడము, ఇంద్రస్థానంలో లిఫ్ట్ రావడము వాస్తవానికి, ఎందుకంటే ఈ చిన్న చిన్న ప్రయత్నాలు కూడా ఫెయిల్ అవుతుంటాయి, పెద్ద పెద్ద ప్రయత్నాలు కూడా మనకు ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఉద్యోగాలు ఇబ్బంది పడడానికి ప్రధాన కారణము మనం చూస్తే అంటే నిజంగా వాళ్ళ మన సమస్యను మనం తెలుసుకోవాలమ్మా. అంటే ఇంటర్వ్యూస్ ఫెయిల్ అవుతూ ఉంటారు, వాస్తవ ఎన్ని ఇంటర్వ్యూ ఉన్న జాబ్స్ వెళ్ళలేకపోతుంటాం. గృహంలో ఇంద్రస్థానంలో లిఫ్ట్ ఉన్నప్పుడు, అలాగే ఇంద్రస్థానంలో మెట్లు ఉన్నప్పుడు అపార్ట్మెంట్ ఖర్చులు ఎలా ఉంటుందంటేనమ్మా, చిన్న అంటే తూర్పు ఫేస్కు ముప్పై అడుగులు ఉన్నప్పుడు పదిహేను అడుగుల వరకు మెట్లు వేసేస్తుంటారు. కానీ అది వచ్చేసి మనకు ఇంద్రుడి స్థానం అమ్మ, పేరు ప్రతిష్టలు కీర్తి అక్కడి నుంచి మనకి వచ్చే స్థానం. అక్కడ లిఫ్ట్ ఉన్నప్పుడు మనకు ఇలాంటి ఇబ్బందులు వచ్చేస్తాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా అపజయాలు పొందుతూ ఉంటాం. ఇంద్రుడు ఎలా అపజయం పొందాడో మనందరికీ తెలుసు. అందుకేనమ్మా లిఫ్ట్ పెట్టుకునేటప్పుడు ఇంద్రస్థానంలో లిఫ్ట్ పెట్టుకోకుండా చూసుకోవడం మంచిది.
గురుగారు, ఈనాటి సాయి వాస్తు కార్యక్రమంలో భాగంగా ఎన్నో సమస్యలకు పరిష్కారాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
సాయిరామ్ సాయిరామ్.
ఇక వాస్తుపరంగా ఎటువంటి సమస్యలున్నా సరే మేము చాలా మంది దగ్గరికి వెళ్ళాము, చాలా చోట్ల చూపించుకున్నాము, బట్ మా సమస్య పరిష్కారం అవ్వట్లేదని చెప్పి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే వాస్తుపరంగా ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారు అష్టదిగ్బంధనం ద్వారా ఆ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. ఇంకా ఏమైనా సమస్యలున్నా కానీ మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వ్యక్తిగత నంబర్స్ ని సంప్రదించినట్లయితే మీకు మరిన్ని వివరాలను తెలియజేస్తారు. ఇది వాటి సాయి వాస్తు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Sai Vastu vastu విజయం గ్రంథ రచయిత వాస్తురత్న డాక్టర్ ధనావత్ ఉషా నాయక్, రవీంద్ర నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా. Contact number double nine eight nine double two seven nine double one, double nine eight nine two double one two double eight. Email vastu Vijayam at Gmail dot com.